హాయ్ అండి, welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా నేను పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాక రొట్టె చేసుకుంటున్నానండి. సొద్ద రొట్టె అయితే చేస్తున్నాను. రొట్టె చేయడం చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కూడా. రొట్టెలు ఏ కూరలలోకైనా తినచ్చండి ఈ రొట్టెలు అనేవి. ఈ రొట్టెలు జొన్న రొట్టెలు అయితే వేడి నీళ్ళతో చేస్తారు, ఇవైతే చల్లనీళ్ళతో చేస్తారు. అయితే రొట్టెలు చేయడం ఈజీనే కానండి, రొట్టె చేశాక పొయ్యి బండ కడిగేసరికి చాలా టైం పడుతుంది కదా. ఇంకా రొట్టెలు తినాలనిపించి రొట్టెలు చేశాను నేను. మా ఇంట్లో పిల్లలు అందరూ బాగా తింటారు రొట్టెలు అనేవి. మాకు ఏ నాన్ వెజ్ లేకైనా నాన్ వెజ్ తెచ్చుకుంటే ఫస్ట్ రొట్టె ఉండాలి. అయితే చాలామంది గుడ్డ మీద చేస్తారు, నేను కూడా ఎక్కువ ఫస్ట్లో గుడ్డ మీద చేసేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత పిండి మీద బాగా నేర్చుకున్నాను. రొట్టెలు చేస్తూ ఉంటే వస్తాయండి రొట్టెలు, ఏం పెద్ద కష్టమేం కాదు. ఇంకైతే ఇంకా చలికి వాతావరణం చల్లగా ఉంది కదా, అయితే ఇంక రొట్టెలు తినాలనిపించి రొట్టెలు అయితే చేశాను నేను. ఇంకా రొట్టెలలోకి పప్పు, టమోటా కూర అవి చేసి పెట్టాను. చూసారా, పొయ్యి అంతా పిండి అంతా పడిపోయి అదంతా చేసేసరికి టైం పడుతుంది. ఇంకా చెనక్కాయలు ఉడికేసానండి. చెనక్కాయలు చాలా బాగున్నాయి, లోపల ఇత్తనం అనేది చాలా లావు ఉంది బాగా. ఒక్క చెనక్కాయ కూడా వేస్ట్ అవ్వలేదు, చాలా బాగున్నాయి చెనక్కాయలు. ఇప్పుడు చెనక్కాయలు బాగా వస్తున్నాయి. ఇంకైతే రొట్టెలోకి పాలకూర పప్పు చేశాను. చెనక్కాయలు ఉడకబెట్టినవి చూపిస్తున్నాను. ఇంకా రొట్టెలోకి అయితే పప్పు బాగుంటుందండి, కానీ పప్పు చేశాను, పాలకూర పప్పు చేశాను. ఇంకా పప్పు చేసుకున్నాక మళ్ళా రైస్లోకి టమోటా కూర కూడా చేశాను. రొట్టెలన్నీ చేశానండి, ఒక ఐదారు రొట్టెలు అయితే చేశాను నేను. అమ్మ కొంచెం పిండి మెత్తగా పట్టేసరికి కొంచెం రొట్టెలు అనేవి మాడినాయి. ఎంత అనుకున్నా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటాయి రొట్టెలు అనేవి. గ్యాస్ మీద చేసుకుంటాం కాబట్టి అవి మెత్తగా ఏలబడిపోతూ ఉంటాయి. కట్టెల పొయ్యి మీద అయితే చాలా రోజులు బాగుంటాయి రొట్టెలు అయితే, గట్టిగా ఉంటాయి. ఇంకా అయితే పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ పప్పులో నీళ్లు ఎక్కువగా ఉంటే కట్టు ఉంచానండి, చాలా బాగుంది. ఆ కట్టుతోటి రసం పెట్టాను, చాలా బాగుంది అసలు. అవి కూడా చూపిస్తాను. ఇంకైతే ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుంటున్నాను. అందులో కొంచెం అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు అవన్నీ వేసి తాలింపు పెట్టాను. కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పులో.
ఇంకైతే ఇది పప్పు అయిపోయినాక అదే కుక్కర్లో త్వరగా అవుతుందని, పిల్లలు త్వరగా వస్తారు, ఇంకా టైం అయిపోతుందని కుక్కర్లో పెట్టాను. ఇంకా ఇవి రసానికి అండి, రసంలో రసానికి పెట్టాను. కట్టు తీసానని చెప్పాను కదా, ఆ రసం పెడుతున్నాను. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా దూరగా వేయించుకున్నాను. దూరగా వేయించుకున్నాక ఆ కట్ట అయితే పోసుకోవాలి ఇందులో. రసంలోకి వెల్లుల్లి బాగా వేగితేనే చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. అది ఆకుకూర కట్టు కాబట్టి చాలా బాగుంది రసం అనేది. ఇక్కడైతే టమోటాలు తాలింపు పెట్టాను కదా, అదైతే విజిల్ వచ్చేసింది, మూడు విజిల్లు. ఇంకా కట్ట అయితే పోసుకుంటారు. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఆ కట్ట అనేది తాలింపు అయితే వేగిపోయింది కదా, ఆ కట్ట అయితే వేసాను. ఇంకా అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొన్ని వాటర్ పోసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని రసం పొడి కూడా వేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది రసం అనేది. మీరు కానీ ఎప్పుడైనా పప్పులో నీళ్ళు ఎక్కువైనప్పుడు ఇలా కట్టు తీసి చూసి చేయండి, చాలా బాగుంటుంది కట్టు అనేది. కట్టు ఈ రసంలాగా పెట్టుకుని తింటే చాలా బాగుందండి. పిల్లలైతే చాలా బాగా తిన్నారు, కొత్త టేస్ట్గా ఉంది అసలు. ఇంకా కట్టు అయితే మరుగుతున్నాయి కదా, ఆ మరిగే టైంలోనే రసం పొడి అనేది వేసుకోవాలి. ఎక్కువగా మరగనిస్తే కూడా రసం అనేది టేస్ట్ ఉండదు. కూరలో కొంచెం మసాలా వేసాను, కొంచెం కొత్తిమీర వేసి అయిపోయిందండి కర్రీ. ఇంకా అంతే అండి. Thank you for watching. Bye.